A P రాజధాని అమరావతి ఏదైతే మరుగున పడినటువంటి అమరావతి పేరు మరోసారి తెరపైకి పెద్ద ఎత్తున వచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం రాజధానిలో ఎక్స్క్లూజివ్గా చూసినట్లయితే కనుక పనులు ఏదైతే రాజధాని నిర్మాణానికి సంబంధించి రాజధాని అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక ప్రొక్లైనర్లు, జేసీబీలు పెద్ద ఎత్తున కూడా రాజధానిలో ఏర్పాటైనటువంటి ఏదైతే మొలిచినటువంటి పిచ్చి మొక్కలు, కంప చెట్లన్నింటినీ కూడా చదును చేసి తొలగించి వాటన్నిటినీ కూడా ముందుగా ఎక్స్ప్రెస్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో రాజధాని ప్రాంతం నుంచి అటు హైవే రోడ్డుకు కావచ్చు, ఇటు ఏదైతే అమరావతి రోడ్డు వైపు కావచ్చు, పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి రోడ్స్ అన్ని కూడా క్లియర్ చేసేటటువంటి దిశగా కూడా అధికారులు సమాయత్తమైనటువంటి పరిస్థితి. ఇది ఇదంతా కూడా మనం చూసినట్లయితే కనుక ఒక కొత్త వాతావరణం లాగా అనిపిస్తున్నటువంటిది. ఏదైతే ఆ రాజధానికి వచ్చేటటువంటి ప్రజానీకం, రాజధానిలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా మరలా పూర్వ వైభవం వస్తుందా ఏంటి అనేటటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు. మనము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి తెలుసుకుందాం, అసలు ఈ వాతావరణం ఎలా అనిపిస్తుంది అనేది చెప్పండి. ప్రస్తుతం నిన్న మొన్నటి వరకు ఈ యొక్క ముళ్ళ కంపతో ఉన్నటువంటి రాజధాని ప్రాంతం మూసుకుపోయినటువంటి ముళ్ళ కంపతో మూసుకుపోయినటువంటి యొక్క ఎక్స్ప్రెస్ రోడ్లన్నీ కూడా క్లియర్ అవుతున్న పరిస్థితి మీరు స్పష్టంగా చూస్తున్నారు. ఏమనిపిస్తుంది?
అవునండి, ఇవాళ చాలా ఆనందంగా ఉంది. రోజు మేము ఇటు వచ్చే వచ్చి వెళ్ళేటప్పుడల్లా ఏంట్రా ఇంత దుస్థితి పడింది రాజధానికి అనుకునే వాళ్ళం. ఇవాళ ఇది క్లియర్ చేస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది మాకు. అది కూడా ప్రమాణ స్వీకారం చేయక ముందే ఇలా చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉందండి. సో మేము కూడా ఇక్కడ కొంచెం ఏదో ఒక రకంగా పెట్టుబడి పెడదామనే వచ్చాము. చాలా ఆనందంగా ఉందండి.
అంటే ప్రస్తుతం ఏదైతే ఇంత ఎంత శరవేగంగా జరుగుతున్నటువంటి పనులు చూస్తే కనుక రాజధాని అభివృద్ధి అనేటటువంటిది ఊహించిన దానికంటే బాగా జరిగే అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా అండి, ఊహించిన దానికన్నా రెండు రెట్లు మూడు రెట్లు అద్భుతంగా జరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే ప్రమాణ స్వీకారం ముందే వీళ్ళు ఎలా పని స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా ఈ ఇంతకు ముందు అనుకున్న ప్లాన్ కన్నా మెరుగ్గా చాలా ఫాస్ట్గా కూడా చేయగలుగుతారు. అదిగాక ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వాములు కావడం వల్ల ఇంకా వేగంగా ఈసారి పనులు పూర్తి చేయగలరని నమ్ముతున్నామండి.
అంటే గతంలో మీరు ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసినప్పుడు ఇదంతా కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నటువంటి క్రమం, అప్పుడు చూసి మరలా ఐదు సంవత్సరాల గ్యాప్ వస్తే ఏమనిపించింది?
ఈ ఐదు సంవత్సరాలండి దీని దీనిలో మనుషులు వెళ్ళడానికి కూడా భయపడ్డారు, అంత దారుణంగా ఉందండి. ఇప్పుడు చూస్తుంటే మాత్రం చాలా ఆనందంగా ఉంది.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మనము చూసినట్లయితే కనుక గతంలో పో గతంతో పోల్చుకుంటే కనుక ఈ ప్రాంతం అంతా కూడా ఏ విధంగా అభివృద్ధి చెందబోతుంది అనేటటువంటి అంచనాలు ఇప్పుడే ఉన్నాయనేటటువంటి ఆలోచన చెప్పండి. మీరు ఇప్పుడు ఈ జేసీబీలతో ఈ వర్క్ అంతా జరుగుతుంది, రోడ్లు క్లియరెన్స్ ముఖ్యంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఏమనిపిస్తుంది చూస్తుంటే?
వీలైనంత తొందరలోనే అమరావతి పూర్తి స్థాయిలో డెవలప్ అవుద్దని నమ్మకం అయితే అందరికీ కలిగింది, కలిగేలాగా చేస్తున్నారు. అది.
అంటే మీరేమనుకున్నారు అసలు మామూలుగా ఈ ఈ ముళ్ళ పొ- పొదలు, ఈ కంచె లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసిన తర్వాత ఇక అమరావతి ఉంటుంది అనుకున్నారు, ఉండదు?
ఆరు సంవత్సరాల క్రితం వచ్చి చూసినప్పుడు అయితే అంత బ్రహ్మాండంగా ఉందండి. ఆరు సంవత్సరాల తర్వాత నేను రావటం అయితే ఇదే ఫస్ట్ టైము. చూస్తే మొత్తం అసలు అడవి కంటే దారుణంగా తయారైంది. దాన్ని ప్రమాణ స్వీకారానికంటే ముందుగానే బాగా డెవలప్ చేయడానికైతే ఆశలు అయితే కలిగిస్తున్నారు, నమ్మకం కూడా ఉంది.
అంటే రా- రాష్ట్ర రాజధాని ఇప్పటి వరకు కూడా ఈ విధంగా ముళ్ళ పొదలతో ఉండటం అనేటటువంటి మీరు పర్సనల్గా ఎలా ఫీల్ అయ్యారు?
చాలా బాధగా కూడా అనిపించింది. ఈ ఐదు సంవత్సరాల్లో అట్లీస్ట్ ఈ ముళ్ళ కంపలు లేకుండా కనీసం ఒక ఆకారం అన్న ఉంచితే కొంచెం బాగుండేది అని అనిపిస్తుంది.
ఓకే,
ఇది చూసిన తర్వాత మాత్రం చాలా బాధగా ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ పనులు జరగటం వల్ల మాత్రం కొంచెం సంతోషంగా అనిపిస్తుంది.
అంటే ప్రభుత్వం మారినటువంటి ఫీలింగ్ కనిపిస్తుంది.
ఖచ్చితంగా కనిపిస్తుందండి. ప్రభుత్వం మారటం వల్లే కదా ఇవన్నీ కనిపిస్తుంది. ఇంకొకసారి కనుక మళ్ళీ కూడా జగన్ వస్తే పరిస్థితి ఏముంది ఇంకంతా? ఇక్కడ నుంచి ఎటో ఒకటి ఏదో వేరే ఏదో స్టేట్కి వెళ్ళిపోవడం తప్పితే వేరే దారి అయితే లేదు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం మరికొంతమంది ఇక్కడ మనతో ఉన్నారు. చెప్పండి, మీరు ఆ, ఏ ఊరు నుంచి వచ్చారు ఏంటి?
నెక్కల్లండి, రాజధాని
నెక్కల్ అంటే రాజధాని ప్రాంతం వాసి. ఆ, ఏంటి ఏమనిపిస్తుంది ఇప్పుడు అంతా వారు వర్క్ వర్క్లన్నీ స్టార్ట్ అయిన పరిస్థితి?
స్టార్ట్ అయినగా సంతోషంగా ఉంది.
ఓకే
జగన్ ప్రభుత్వంపై టీడీపీ రావటం బాగా సంతోషకరం.
ఓకే ఈ పనులు ఈ పనులు ఎంత శరవేగంగా జరుగుతాయి అనుకుంటున్నారు అసలు?
అంటే జగన్మోహన్ రెడ్డి వస్తే జరిగేవి కాదు, టీడీపీ వచ్చింది కాబట్టి జరుగుతున్నాయి.
ఓకే, ఎలా ఉండబోతుంది?
బాగా భవిష్యత్తు అనేది బాగుండిద్ది ఈడ.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ రాజధాని వాసులంతా కూడా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ఎటువైపు చూసినప్పటికీ గతంలో కనీసం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకుంటే ఈ రోడ్డు మార్గంలో స్థానికంగా ఉన్నటువంటి రాజధానిలో ఉన్నటువంటి ఈ గ్రామాల ప్రజలు వాళ్ళ అవసరాల నేపథ్యంలో ఈ రోడ్లపైనే సంచరించారు. కానీ కనీసం రాష్ట్ర ప్రయో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే ఈ ఈ ప్రాంతానికి వచ్చి పోయేటటువంటి పరిస్థితి చాలా అరుదుగా ఉండేది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. ప్రస్తుతం అంటే ఏ అవసరం ఉండాలి ఇటు రావాలంటే కనుక ఈ ముళ్ళ పొదలకు సంబంధించి ఈ పరిస్థితులకు సంబంధించి ఎవరు రావాలి? కానీ ప్రస్తుతం ఇప్పుడు మాత్రం చూస్తే ఎవరైనప్పటికీ కూడా రాజధానిలో మార్పు జరుగుతుంది, రాజధాని నిర్మాణ పనులు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, చూసొద్దాం అనేటటువంటి వాళ్ళు కొంతమంది అయితే, మరికొంతమంది ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ఎటువైపు చూసినప్పటికీ కూడా భారీ వాహనాలతో ఈ ప్రాంతం అంతా కూడా మరలా ఏదైతే జనసందోహంతో పెద్ద ఎత్తున కూడా ఇక్కడంతా ఏదైతే ఆర్థికపరమైనటువంటి అంశాలు గతంలో ఏ విధంగా అయితే కనిపించినాయో ఈ ప్రాంతానికి సంబంధించి మరలా అదే శోభ సంతరించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మొత్తం మీద కనిపిస్తున్నటువంటి తీరు ఉంది. మీరు చెప్పండి, ఏ ఊరు మీది?
పెదపరిమి అండి.
అంటే ఏంటి, ఎలా ఎలా ఉంది ప్రస్తుతం ఈ యొక్క మార్పులు చేర్పులు ఏమైనా గమనిస్తున్నారా ఈ ఈ వారం?
ఆ, ఉందండి, మార్పులు ఉన్నాయి. బాబు గారు గెలిచారుగా, ఇంకా అమరావతి కన్స్ట్రక్షన్ చేస్తారు, బాగానే ఉంటుంది.
ఓకే
అంతకుముందు అంటే ఏం పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడైతే ఖచ్చితంగా డెవలప్ అయ్యిద్ది, బాగుంటుంది. అన్ని వర్గాలకు కూడా ఇక్కడ డెవలప్మెంట్ కానీ ఉపాధి కానీ బాగానే ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ కానీ ఉంటుంది.
ఓకే ఇది ఈ ముళ్ళ పొదలు ఇవన్నీ రాజధానిలో చూస్తే కనుక మీకు గతంలో ఏమనిపించింది?
చాలా బాధ వేసిందండి. ఎందుకంటే ఇక్కడ రైతులందరూ స్టేట్ డెవలప్మెంట్ కోసం వాళ్ళు కష్టపడి ఎప్పటి నుంచో ఉన్న పొలాలు కూడా డెవలప్మెంట్ కోసం ఫ్రీగా ఇచ్చారు, రూపాయి కూడా తీసుకోకుండా. అలాంటిది అలాంటి త్యాగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించకుండా ఇట్లా దీన్నంతా పాడు పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. అదిగాక మళ్ళీ రైతుల మీద వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అని ఇట్లా ముద్రలేసి వాళ్ళ మీద అనవసరంగా అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది నానా ఇబ్బందులకు గురి చేసి ఇక్కడ చాలా అరాచకానికి తెరలేపారు.
ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి అదే స్థాయిలో అదే స్పీడ్తో అందుకుంటుంది అనుకుంటున్నారు.
అంతకంటే ఎక్కువ స్పీడ్తోనే అందుకుంటుంది, అంతకంటే
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ క్లియర్ చేస్తున్నటువంటి రోడ్డు ఉంది. ఈ రోడ్డు ఎటువైపు నుంచి ఎటువైపుకి వెళ్తుంది?
ఇది మనకి అనంతారం ఉంది కదండి, అనంతారం దాకా వెళ్ళిద్ది.
ఓకే
ఇంకా ఇది దీని మ్యాప్లో చాలా రోడ్లు ఉన్నాయి, సీడ్ యాక్సెస్ రోడ్లు. ప్రజెంట్ వచ్చేసి ఇది హైకోర్టు దగ్గర నుంచి సచివాలయం దగ్గర నుంచి అమరావతి దాకా ఉంది ప్రస్తుతానికి.
ఓకే ఓకే ఇది నవులూరు దాకా వెళ్తుంది ఇట్లా.
నవులూరు దాకా వెళ్తుంది.
ఓకే, మనం చూస్తున్నట్లయితే కనుక ఇప్పుడు ఈ రోడ్డు అనేటటువంటిది ప్రధానమైనటువంటి రోడ్డు రాజధానికి. హైకోర్టు ఏదైతే నేలపాడులో హైకోర్టు ఉందో హైకోర్టుకు సంబంధించినటువంటి ప్రాంతంలో హైకోర్టు వెనక వైపుగా ఏదైతే మంగళగిరి వద్ద ఉన్నటువంటి నేలపాడు, మంగళగిరిని టచ్ చేసేటటువంటి నేలపాడు నుంచి ఏదైతే నేలపాడులో గుండా నవులూరు, మంగళగిరి వద్ద ఉన్నటువంటి నవులూరు వద్ద నుంచి నేరుగా అనంతవరం వరకు కూడా ఈ రోడ్డు వెళ్తుంది. ఇది ఒక ఎక్స్ప్రెస్ రోడ్డుగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో ఈ ప్రాంతానికి సంబంధించి ఏం మాట్లాడతారో కనుక్కుందాం. చెప్పండి, మీరు వర్క్స్ శరవేగంగా స్టార్ట్ అయిన స్టార్ట్ అవగానే ఏమనిపించింది మీరు చూస్తుంటే?
ఇక్కడ రాజధాని కట్టడం ఈ జ- ఈ ప్ర- ప్రజలు చేసుకున్న పుణ్యం అండి. కాకపోతే ఈ ప్లాన్ జగన్మోహన్ రెడ్డికి అర్థమైందో లేదో నాకు అర్థం కాలేదు. అర్థం కట్టలేదా, అర్థమై కట్టలేదు నాకు అర్థం కావట్లేదు. ఈ ఏరియా డెవలప్ చేసుకుంటే రాజధాని రైతులు కాదు, రాష్ట్రం నలుమూలల ప్రాంతాల ప్రజలందరూ డెవలప్ అవుతారు. ఇక్కడ సిటీలో ఎడ్యుకేషన్ హబ్ ఉంది, అన్ని హబ్బులు ఉన్నాయి. ఆ, ఇక్కడ ప- పని చేసి ఉంటే అందరికీ జీతాలు బాగుంటాయి. ఇక్కడ రాజకీయాలు అనవసరం, డెవలప్మెంట్ స్టేట్ అంతా బాగుంటుంది కాబట్టి భూములు ఇచ్చాను. ఇక్కడ భూములు ఇచ్చిన రైతులను తొక్కిపెట్టి కొట్టి ఆడవాళ్ళని ఇబ్బందులు పెట్టి పాప కేసులు పెట్టి అది ఇచ్చాడు. ఈ ఐదేళ్ళు పడ్డ బాధ ఎవడో మర్చిపోడు. ఇంత ఇలా ఇబ్బంది పెడతాం చాలా తప్పుగా ఓడిపోయాడు ఇవాళ. అందుకే నాలుగు సీట్లు ఆరు సీట్లు వచ్చినట్టు ఉన్నాయి మహానుభావుడికి. భారీ మేట బాబు గెలిచి.
మీరేం చెప్తారు సార్? మీరు ఏమి ప్రస్తుతం ఈ రోడ్లు ముళ్ళ పొదలను తొలగించి అభివృద్ధి స్టార్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది రాజధాని.
ఇది మేము ఊహించిందే. బాబు గారు వస్తే అమరావతి రాజధాని అభివృద్ధి చెందిందని అభివృద్ధి చెందిద్దని చెప్పి మేము ఊహించింది. జనాలు కూడా జనాలు కూడా సైలెంట్గా ఉండి బాబు గారిని ఒక్క ఒక్క దెబ్బతో గెలిపించుకున్నారు భారీ మెజార్టీతో. జై అమరావతి, జై జై అమరావతి.
ఇదే పరిస్థితి రాజధానిలో ఉన్నటువంటి ప్రాంతానికి ఈ రోడ్ల పైన ఏదైతే ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో వెంటనే ఒక అంచనాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకానికి ఉన్నటువంటి తీరు కనిపిస్తుంది. ఈ ప్రాంతానికి ఏదైతే వచ్చిపోయేటటువంటి సందర్శకులకు సంబంధించినటువంటి తాకిడి పెరిగినటువంటి పరిస్థితి మొత్తం మీద కనిపిస్తుంది. మనం చూసినట్లయితే కనుక జేసీబీలతో పెద్ద ఎత్తున వర్క్ జరుగుతుంది. వందలాదిగా జేసీబీలు రంగంలోకి దిగినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున కూడా వాహనాలు, భారీ వాహనాలకు సంబంధించి ఇక్కడ ఏదైతే రావటం జరిగింది. భారీ వాహనాల్లో పెట్టుబడులు పెట్టేవాళ్ళు కావచ్చు, రాజధాని చూసేటటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఇక్కడికి చేరుకోవటం అనేటటువంటిది మనం స్పష్టంగా చూస్తున్నాము. ప్రస్తుతము ఇక మనం చూసినట్లయితే కనుక ఇది ప్రస్తుతం ఎక్స్క్లూజివ్గా aadhan మొట్టమొదట ఈ వర్క్స్ జరిగేటటువంటి ఈ ప్రాంతాన్ని సందర్శించడం ప్రజానీకానికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకానికి aadhan ఎక్స్క్లూజివ్గా కూడా ఈ యొక్క రిపోర్టును అందించడం జరుగుతుంది. ఈ యొక్క ముళ్ళ పొదలను చదును చేసేటటువంటి మొట్టమొదటి విజువల్, మొట్టమొదటి న్యూస్ రిపోర్ట్ అనేటటువంటిది aadhan ఇవ్వటం జరుగుతుంది. ఇక మరిన్ని ఇలాంటివి రాజధాని అభివృద్ధి అయ్యే పూర్తి స్థాయిలో జరిగే వరకు కూడా ప్రతి ఐటమ్ అనేటటువంటిది ప్రతి కోణంలో కూడా ప్రజలకు రాజధానికి సంబంధించినటువంటి అంశాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. వాసుతో వేణు, అమరావతి.